హైటెక్ సిటీ మధ్యలో ఒక గొప్ప గాజు టవర్ వెలుగులు మసకబారుతూ నిలబడి ఉంది. ఆ టవర్ లోప ఏడో అంతస్తు ఖాళీగా ఉంది. అక్కడ ఒక్కరే మిగిలిన అంజలి అలసటతో కంప్యూటర్ను ఆఫ్ చేస్తోంది. ఆఫీసు చీకటిగా నిశ్శబ్దంగా ఉంది. ఆమె అడుగుల శబ్దం మాత్రమే గదిలో ప్రతిధ్వనిస్తుంది. ప్రతి మూలలోనూ చీకటి పెరుగుతోంది. నిశ్శబ్దం ఆమెను ఒంటరిగా అనిపించిస్తోంది. పరిచితమైన ప్రదేశం అకస్మాత్తుగా భయంకరంగా మారింది. ప్రతి నీడ్, ప్రతి చిన్న శబ్దం ఆమెను ఎవరో చూస్తున్నారన్న అనుమానాన్ని కలిగించాయి. అంజలి ఎలివేటర్ లాబీకి చేరుకుంది. మినుకు మినుకుమనే లైట్ కింద బటన్ను నొక్కింది. నిమిషాలు గడిచిపోయాయి. ఎలివేటర్ అసాధారణంగా నెమ్మదిగా ఉంది. నిశ్శబ్దం ఆమె ఆందోళనను పెంచింది. ఆమె మెట్లు దిగాలని ఆలోచించింది, కానీ చీకటి మెట్ల దారి గురించి ఆలోచిస్తే అది మరింత భయంకరంగా అనిపించింది. చివరగా ఒక డింక్, కానీ ఆమె ఉపశమనం ఎక్కువసేపు నిలవలేదు. ఎలివేటర్ తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. లోపలికి చీకటి ప్రవహించింది. ఆ క్షణంలో తెలియని గుండెను పట్టేసిన మసక వెలుతురులో క్యాబిన్ కనిపించింది. నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. ప్రతి మూలలోనూ రహస్యమైన వాతావరణం. ఒక మూలలో చిన్న అమ్మాయి నిలబడి ఉంది. ఆమె ముఖం పొడవాటి జుట్టుతో కప్పబడి ఉంది. ఆమె ఉనికి గదిలోని చల్లదనాన్ని పెంచింది. ఎవరు అని అంజలి భయంతో పిలిచింది. ఆ అమ్మాయి స్పందించలేదు. నిశ్శబ్దం మరింత భయాన్ని కలిగించింది. ఆ చిన్నారి నెపపెట్టి లేపింది. ఆమె కళ్ళు ఈ గెందరటోండవిస్ అంగలమాఫ్తోస్బ. కింద సెక్యూరిటీ గార్డు రవి తన కళ్ళను తెరిచి ఉంచి సీసీటీవీ ఫీడ్ను శ్రద్ధగా గమనిస్తున్నారు. అతని మౌనమైన గదిలో స్క్రీన్ల వెలుగు మాత్రమే మెరుస్తోంది. స్క్రీన్లో అతను అంజలి ఎలివేటర్ వద్ద భయంతో నిలబడి ఉన్న దృశ్యాన్ని చూశారు. ఆమె ముఖంలో స్పష్టమైన భయం. కానీ రవి చూస్తున్న స్క్రీన్ పై ఎలివేటర్ ఖాళీగా ఉంది. ఎవరూ లేరు. అయోమయంతో రవి ఫుటేజ్ను మళ్ళీ ప్లే చేశారు. మళ్ళీ చూసినా అమ్మాయి లేదు, కేవలం భయం మాత్రమే. ఇది రవి ఊహా లేకపోతే అక్కడ ఏదో రహస్యమా? ఆ రాత్రి ఏమి జరిగిందో ఇంకా తెలియాల్సి ఉంది.